వర్సెస్ రాయే నా పులస పులస వచ్చిందండి, వండుకొని తినేద్దాం, నడిచేయండి. వర్సెస్ రాయే నా పులస పులస వచ్చిందండి, వండుకొని తినేద్దాం, నడిచేయండి. దగ్గర దగ్గరగా నెల రోజుల తర్వాత మనం అయితే వీడియో పెడుతున్నామండి. మరి మామూలుగా ఉండకూడదుగా, అందుకే పులస అయితే పులసతో స్టార్ట్ చేస్తున్నాం అన్నమాట. చూడండి ఎలా ఉందో పులస, అచ్చమైన స్వచ్ఛమైన హండ్రెడ్ పర్సెంట్ గోదావరి పులస చేపండి ఇది. రేటు మామూలుగా లేదు, వాసిపోయింది. ఏ పావని,
హ్మ్. మామూలుగా కాదు.
మామూలుగా కాదు.
దీనికోసం చాలా త్యాగాలు చేసి, చాలా సేవింగ్స్ చేసి మొత్తానికి మన ఛానల్లో కూడా పులస చేయాలని చెప్పి చేస్తున్నాం అనమాట.
అదండి సంగతి. మరి అయితే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకైతే వంట అయితే చేసుకొని కుమ్మేద్దాం. దీన్ని అయితే మంచిగా మనకు కావాల్సిన సైజులో ముక్కలు కోసేసుకొని ఇంకా డైరెక్ట్గా వంటలోకి అయితే వెళ్ళిపోదాం, ఓకేనా? ఇందులో శన కూడా ఉంటుందంట. ఆ శన ఏం చేస్తానంటే షార్ట్ వీడియోలో చూద్దరు కానీ, సరేనా?
బాగున్నారండి అందరూ? ఆల్మోస్ట్ ఒక నెల రోజులు అయిపోతుంది మన వీడియోస్ పెట్టక. చాలామంది వేరే వేరేలాగా అనుకుంటున్నారు, అంటే డబ్బులు ఎక్కువైపోయి అలా అనుకుంటున్నారు, కానీ కాదండి, కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్. అంటే ప్రతిదీ యూట్యూబ్లో చెప్పుకోకుండా జస్ట్ మన ఫుడ్ కంటెంటే కాబట్టి ఆ కంటెంట్ ఉన్న రోజే వీడియో పెడుతున్నాం అనమాట. అయితే మీరు అడిగినట్టుగా మొత్తం విలేజ్ అట్మాస్ఫియరు దాకలు మార్చాము.
ఇదిగోండి లొకేషన్ చూడండి ఎలా ఉందో, కొబ్బరి చెట్లు, పచ్చటి పొలాలు.
ఆ, ఆ.
లొకేషన్ ఎక్కడ అనేది మాత్రం అప్పుడే చెప్పం, ముందు ముందు చూద్దాం, ఓకేనా? ఏమంటా పావని?
ఏ ప్రాబ్లం ఏం లేదు చెప్ప. మా ఊరికి వచ్చి మా సైడ్కి వచ్చామండి. అదే అది మా మా అత్తగారి సైడ్కి వచ్చేసాం అనమాట, ఊరి సైడ్ వచ్చేసాం అనమాట.
అంతే, ఊరేంటనేది తర్వాత. అది మన గోదావరి డిస్టిక్కే.
అది మా గోదావరి జిల్లాలకు వచ్చాము, మళ్ళీ బ్యాక్ టు అదనమాట. అయితే పులస ఇంకా మామూలుగా కాదు, మంచి మంచి వెరైటీస్ డిఫరెన్స్ అన్నీ పక్కా వస్తుంది.
మరేంటి మరి ఇవాళ పులస చేస్తున్నాం అయితే ప్రతిరోజు వీడియో వచ్చేస్తుందా గ్యారంటీయా? ఓకే.
ఈ పులస కోసం మేము ఆల్మోస్ట్ ఎన్ని రోజుల నుంచి అది ఒక టూ మంత్స్ నుంచి కొంచెం సేవింగ్స్, కొంచెం వేరే వాళ్ళకి ఫోన్లు చేసి, అంటే దొరకదు కదండి గమ్ముని. చాలా మందికి వేరే ఊర్లో వాళ్ళకి దొరికింది కానీ లోకల్లో ఉంది మాకు దొరకలేదు. ఇన్ని రోజులు మొత్తానికి దొరికింది అనమాట. నేనైతే నేను ఎప్పుడు తినలేదు, మా అత్తయ్య గారు ఎలా చేస్తారని చెప్ చెప్పారు, దాన్ని బట్టి నేను చేస్తున్నాను. మా హరి ఒకసారి తిన్నాడంట. నేను ఫస్ట్ టైమే తినడం చేయడం రెండు కూడా చేసేసుకుందామండి. సేవండి గిన్నెలు వద్దు తినకండి తినకండి అన్నారు కదా, మొత్తానికి మనం మట్టి దాకా అనమాట తెచ్చేసుకున్నాము. మ్యాక్సిమం వేరే రెసిపీస్ కూడా వేరే ఇంకొంచెం చిన్న దాకా లాంటివి మెల్లమెల్లగా ఒక్కొక్కటి తీసుకుంటామండి. ప్రస్తుతానికి ఈరోజు మన చేపకనమాట, మన పులస చేపకి.
ఇది చాలా పెద్దది, ఇది చాలా పెద్దది. ఇది దాకా మీకు చిన్నగా కనిపించవచ్చు కానీ చాలా పెద్దది అనమాట.
అవును, చాలా పెద్ద దాకా, చాలా పెద్ద దాకా
దగ్గర దగ్గర మూడు నాలుగు కేజీలు చేపల పులుసు చేసుకోవచ్చు.
ఖచ్చితంగా పట్టిద్ది.
సరే పెట్టేసే మరి ఈలోపు.
అమ్మా
అది దండం పెట్టుకున్నావా?
అలవాటు అది.
అది అది ఇదిగోండి మన స్టైల్లో దాకైతే పెట్టేసుకున్నాం. ఇంకా వంట చేసేద్దాం మరి.
నాకు వేడెక్కిందండి, నూనె అయితే పోసుకుందాం. అంటే దీనికి ఎక్కువే పట్టిద్దంటండి నూనె చేపల పులుసుకి.
చింటూ నూనె వేడెక్కిపోయినట్టుంది. ఏంటి స్టార్టింగ్ ఇవి?
ఇది ఉల్లిపాయలు, ఇది కోరేసుకోవాలి.
ఉల్లిపాయ పేస్ట్.
కోరేసుకొని అలాగా పేస్ట్ లాగా కాకుండా ఉల్లిపాయ కోరేసుకొని ముద్దలా చేసుకోవాలి.
ఓకే, ఇంకోటి ఇదేంటి?
ఇదేమో అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర ధనియాలు అంతే.
ఓకే, మొత్తం పేస్ట్లు వేసేసావు.
పేస్ట్ కరివేపాకు, ఉప్పు కారాలు, కొంచెం గరం మసాలా పౌడర్ అంతే.
కరివేపాకు అంతేనా? మామూలు ఉప్పు కారాలు అంతేగా? అంతేనా? ఓకే అమ్మ, చేసేద్దాం అయితే.
వేసేద్దాం.
ఓ ఉండు ఒకసారి కొబ్బరి చెట్లు చూసొత్తా. అది
ఆ నూనె వేడెక్కిన తర్వాత ఇక ఉల్లిపాయలు కోరేసుకున్నది ఇందులో వేసేసుకోవాలన్నమాట.
ఓకే,
అదే ఉల్లిపాయ ముద్ద అనుకోండి.
ఉల్లిపాయ పేస్ట్.
అలాగే ఉల్లిపాయలతో పాటు కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నామండి. వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. మట్టి దాకా ఉల్లిపాయలు బాగా పచ్చివాసన పోయేంత వరకు మగ్గించేసుకోవాలండి.
ఇక్కడ ఉల్లిపాయలు ఏగుతున్నాయండి, ఉల్లిపాయ పేస్ట్ కరివేపాకు అయ్యి. అంతలో మన చేప ముక్కలు కూడా వచ్చేసినాయి. కడుక్కోకూడదంటండి, జస్ట్ మామూలుగా ఎలా ఉందో అలా రాగా చేసేసుకోవాలి, లైట్ లైట్గా పైన అనుకోవడమే, లేకపోతే టేస్ట్ ఉండదు కదా. ఈ శన చూడండి ఎంత ఉందో, భలే మంచి కలర్ ఉంది. మామూలు దానికి మామూలుది అయితే ఎల్లో కలర్ బ్రౌన్ కలర్లో ఉంటుంది, ఇందులో మాత్రం రెడ్డిష్ కలర్లో ఉంది పులస చేపలాగా.
ఆ ముక్క మీద కూడా ఇలా రౌండ్ రౌండ్గా చక్రాలు చక్రాలుగా ఉంటాయి అంట, వేరే చేపకు ఉండవంట.
చూసారా? ఉందిగా మనకి ఇంకో ఇదిగోండి చూడండి, రౌండ్ రౌండ్గా ఉన్నాయి చూసారా.
అదే
వేరే ఏ చేపకు ఉండదంట, ఇదే పులసకైతే పులసకి మాత్రమే ఉంటుందంట అది. అరే ఏగిపోయినట్టుంది,
వేగిపోయింది అది.
వేసేస్తా మసాలా.
మసాలా అంటే అల్లం వెల్లుల్లిపాయ ధనియాలు జీలకర్ర అంతే.
ఓకే వేసే మొత్తం పట్టద్దా?
వేసేస్తున్నా.
అమ్మో జాగ్రత్త.
ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
ఓకే,
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిపోయింది హరి. ఇప్పుడు ఇందులో అదే ధనియాలు జీలకర్ర.
అల్లం వెల్లిపాయ మసాలా కూడా కదా. ఓకే ఓకే
ఇప్పుడు ఇందులోనే పసుపు ఉప్పు కారం గరం మసాలా పౌడరు వేసేసి కలిపేసుకోవాలి.
ఓకే. కారం ఎక్కువే పడుద్దా?
కారం ఎక్కువ వేసుకుంటారంట అత్తయ్య చెప్పింది. మామూలుగానే చేపల పులుసులు ఎక్కువ వేసుకుంటారు అనుకో.
కారం వేసుకుంటేనే బాగుంటుందిలే చేపల్లో.
కల్లుప్పు హరి, గల్లుప్పు కల్లుప్పు రాక్ స్టార్ ఏమో ఈ మధ్య నేను విన్నా.
గల్లు ఎవరంటారా? కల్లేగా.
కల్లుప్పు వేసుకో.
కళ్ళుప్పు అండి. ఇంకోటి ఏంటిది?
గరం మసాలా పౌడర్ అందరికీ తెలిసిందే.
గరం మసాలా అంటే మన మన హోమ్ మేడ్దేగా.
ఒక స్పూను
ఇంకా మిగతా వాళ్ళు చాలామంది ధనియాల పౌడర్ ఆ పౌడర్ అని వేస్తారు, కానీ మనకు అలా అవసరం లేదు, ఇది సరిపోద్ది సింపుల్గా.
కొబ్బరి అయ్యి మామూలు చేపలు వేస్తారు, దీంట్లో కలిపేసుకుంటున్నాం.
మామూలు చేపల్లో దీంట్లో వేయలే పావని, మామూలు దాంట్లోకి దీంట్లోకి మసాలా కూడా డిఫరెంట్ స్మెల్ వస్తుంది కదా, భలే అనిపిస్తుంది.
డిఫరెంట్
కలుపు, కలిపితే కసా కసామని సౌండ్ రావాలి.
కసా కసా అని రావాలా? నువ్వు అలా చెప్తే కసా కసా అని రావాలా అంటారు.
మసాలా కూడా బాగా ఏగిపోయింది చూడండి. ఇంకా మన పులస వేసే టైం వచ్చేసింది. వేసేయి. ఒకటి రెండు ఎన్ని ముక్కలైనరా?
ఏమో అది మూడు
మూడు లెక్కెడదాం ఉండు. దగ్గర దగ్గరగా ఒక కేజీ పైన ఉంటుందండి చేప.
తొమ్మిది ముక్కలైనాయి అది.
తొమ్మిది ముక్కల తలకాయతో. చూడండి రెడ్ రెడ్గా ఉంది. అదే పులస స్పెషల్. పులసను గుర్తించడం ఎలా?
ఈ రౌండ్ రౌండ్ సర్కిల్స్ అంటారు.
ఇదిగోండి రౌండ్ రౌండ్ సర్కిల్స్ అన్నమాట. అంతేనా? అయిపోయినాయా?
అంతే అంతే.
ఇంతేనా? వారిని ఎంత పెట్టి తెచ్చింది ఇన్ని మొక్కల కోసమా?
అమ్మ కలపాలన్న భయంగానే ఉంది ఇది.
చూడటానికి డెలికేట్గానే ఉంది కానీ
అదేంటి ముక్క కూడా డిఫరెంట్గా ఉంది, అన్ని చేపల ముక్కల్లో లేవు. కానీ సిక్స్ అవర్స్ అంటున్నారు ఉడకబెట్టడం.
సిక్స్ అవర్స్ నైట్ అంతా నిప్పుల మీద ఉడకడం కాదు అది, మగ్గిస్తారనమాట నిప్పుల మీద.
అదే
ఉడికి ఉడికితే ఇంకేముండదు, మొత్తం పులుసు అంతా ఎగిరిపోద్ది. ముక్కకి మసాలా అంతా బాగా పట్టింది చూడండి ఇలాగా. ఇంక వెంటనే
చింతపండు పులుసు వేసేసుకోవాలండి.
కొద్దిగా ఎక్కువే పడుద్దిగా, మొత్తం పులుసుతోనే ఉడకనివ్వాలన్నమాట.
మొత్తం పులుసుతోనే ఉడకాలి, ఎక్కువసేపు ఉడకాలి కాబట్టి సిమ్లో పెట్టి పులుపు వేసేసుకుంటున్నాం.
కొంతమంది ఏం చేస్తారంటే పులుసు ఎంత వేసుకున్నారో అన్ని నీళ్ళు నీళ్ళు వేసుకుంటారు.
అన్ని నీళ్ళు ఇప్పుడు వాటర్తోనే కలిపి పులుసు పిసికేసుకున్నాం కదా, సరిపోతుంది.
సరిపోద్ది. ఇదిగోండి
ఇదిగోండి ఇప్పుడు ఒకసారి
మన స్టైల్లో గిర్రా గిర్రమని తిప్పాలి.
గిర్రా గిర్రా అక్కర్లా మామూలుగా తిప్పితే చాలు.
ఇలా కలుపుతుంటే భలే ఉంటుందిరా. మూత పెట్టేస్తావా? ఇంకా బెండకాయలు తర్వాత వేస్తావా?
పెట్టేస్తా. కొంచెం పులుసు మరిగేటప్పుడు వేద్దాం.
ఓకే ఓకే, బాగుందా మూత తేలిగ్గా?
పెట్టేసి బరువుగుంది బాబు,
మామూలు బరువు ఉండదు,
ఎంత బరువు ఉంది బాబాయ్.
చాలా బరువు ఉంటుందిలే. ఉడుకుతుంది ఇప్పుడే లైట్ లైట్గా ఉడికొస్తుంది.
ఇప్పుడు ఈ ఉడుకొచ్చేటప్పుడే మనము పచ్చిమిర్చి బెండకాయలు ముక్కలు వేసేసుకున్నాం.
వేసేద్దామా?
మా అత్తగారి ఆధ్వర్యంలో చేస్తున్నామండి. నా సొంత వంట కాదండి.
అయ్యో బెండకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, కరివేపాకు కూడా పడిపోతుంది, కొత్తిమీర.
పడి ఏం కాదులే, అలా పడి ఉంటది.
ఓకే, ఇంకేమేస్తావు? పచ్చిమిరకాయలు కూడానా?
పచ్చిమిర్చి ఇన్ని కోసేసింది ఎక్కువే అంటుంది అత్తయ్య.
మామూలుగా ఉండదు మరి మీ అత్తయ్య అంటే.
రెండు ఉంచేసానులే అత్తయ్య.
ఇప్పుడు ఎలా పట్టు
అరే చూడు కాలుతున్నావు, కాలలేదుగా. కానీ ఎంత చాలా బరువు ఉందిరా బాబు.
ఎలా పట్టుకొని ఒకసారి గిర్ర గిర్ర తిప్పేయడమే.
బాబా గిర్రా గిర్రా కాదన్నావు ఇందాక.
నువ్వు టపా టపానా ఎలాగమ్మా?
స్మెల్ వస్తుందా అన్న?
వస్తుంది వస్తుంది.
ఓకే మూత పెట్టేద్దాం మళ్ళీ.
పెట్టేసుకుని ఉప్పు కారం ఏదన్నా ఉంటే అడ్జస్ట్ చేసేసుకొని మూత పెట్టేసుకొని అసలు సిసలైన లాస్ట్లో ఒకటి వేయాల్సింది ఉంది, అది కూడా వేసేసి ఇంకా సిమ్లో పెట్టేసుకొని
మూత పదికి మరిగించేసుకోవడం. ఒక పది గంటలు పదిహేను గంటలు కాకుండా
ఒక ఇరవై గంటలు కాకుండా ప్రస్తుతానికి ఆరు గంటలు నిప్పుల మీద మామూలుగా అయితే నిప్పులు అలాగా ఆ మొత్తం ఆర్పేసి ఉత్తి నిప్పుల మీద సెగకు ఉడికిస్తారంట.
అంటే పుల్లల పొయ్యి మీద మా నిప్పులు పెట్టి
అదే పట్టుకొని పొ పొయ్యిల మీద ఉడికిచ్చేసుకోవాలనుకుంటున్నారేమో అని అంతసేపు ఎలా ఉడికిస్తారా అనుకున్నా.
ఉడికించకూడదు, పొయ్యి మీద ఉడికిస్తే సెగ అంతే.
సెగ సెగకి నిప్పు సెగకి సిక్స్ అవర్స్ ఉడికిస్తారంట. ఇది కూడా మా అత్తయ్య చెప్పిందండి.
అదిగోండి అయితే మూత పెట్టేము. మంచి కలర్ఫుల్గా అయితే ఉందిరా. ఓకే.
ఇప్పుడు మూత తీసుకొని అది బెండకాయలు వేసాం కదా, ఒక్క నిమిషానికి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మళ్ళీ ఫైనల్గా అయిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకొని దించుకోవాలి.
ఇప్పుడు జస్ట్ మామూలుగా టేస్ట్ పడతాక
ఇక్కడ నుంచి ఇంకా మొత్తం సిమ్లోనే.
పెద్ద మంట పెట్టకూడదు. ఓకే, టేస్ట్ కోసం కొత్తిమీర పెట్టి మరబెట్టేసుకుందాం అంతేనా?
అంతే పెట్టేస్తా.
ఓకే చింటూ. అమ్మ ఓపెన్ చేద్దాం సరే, ఎలా వచ్చింది చూద్దాం.
ఓపెన్ చేద్దాం అది.
ఆహా, రాయే నా పలస, నీకోసం వెయిటింగ్ ఎప్పటి నుంచో అసలే. ఏంటి ఇప్పుడు దీంట్లో ఇంకేమైనా వేయాల్సి ఉన్నాయా?
ఇందులో కొంచెం వెన్న వేసుకోవాలంట అది.
వెన్న ఏది వెన్న? ఓకే, ఎంత ఒక స్పూన్ చాలా?
ఒక స్పూన్ చాలు.
ఓకే, ఇంకా?
ఆవకాయ ఊట, నూనె నూనె నూనె
ఓకే, నూనె ఓటా? ఏది తీసావా పచ్చళ్ళంచి? ఇదిగోండి మన ఆవకాయ పచ్చళ్ళు నూనె. ఎంత కొద్దిగా సరిపోద్దా?
ఒక రెండు స్పూన్లు.
ఓ రెండు స్పూన్లు ఆవకాయ నూనె అంటే వేసుకోండి. బరువుగా ఉంది కదండి పాపం, పావని కలపట్లేదు, చాలా బరువు ఉందన్నమాట గిన్నె. ఇప్పుడు ఒకసారి కలుపుదాము. చూడండి మంచి టెంప్టింగ్ అయితే అవుతుంది, మామూలుగా లేదు. చూస్తే అక్కడ బెండకాయ ముక్కలు బాగా ఉడికిపోయినట్టున్నారా?
బెండకాయ ముక్కలు ఉడికినాయి కానీ మన పులుసు ఉడుకుతానే ఉంది.
అబ్బా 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 స్మెల్ వస్తుందారా చింటూ?
చూసినప్పుడు ముక్క అదొక రకంగా ఉంది. ఇది సిక్స్ అవర్స్ ఏం ఉడికిద్దిరా బాబు అనుకున్నాను. అది అయ్యే కొద్ది గట్టి గట్టిగా గట్టి గట్టిగా వస్తుంది.
ఇప్పుడు అర్థమవుతుందా?
ఇది దీని స్పెషాలిటీ చేసేటప్పుడు అర్థం అయ్యిద్ది అనుకుంటా.
అంతేలే.
పిసరు పిసరు అయిపోద్ది ముక్క సిక్స్ అవర్స్ అని నేను అనుకున్నా, లేదు గట్టిగా అవుతుంది.
బాగుంది.
బాగా ఇంకా గట్టిగా వద్దాం అనుకుంటా.
అయిపోయింది. కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే. దాదాపు దీన్ని ఒక రెండు గంటలు ఉడికిచ్చామండి. అంటే బాగా సిమ్లో పెట్టి ఉడికిచ్చాము. మామూలుగా అయితే ఆరు గంటలు ఉడికిస్తారని అంటారు, కానీ ఆరు గంటలు కూడా పొయ్యి మంట మీద ఉడికించరండి. జస్ట్ నిప్పుల మీద సెగ మీద ఉడికిస్తారు. కూర అంతా ఉడికాక నిప్పులు వేసేసి ఆ సెగ మీద మాత్రం ఆ దాకా పెడతారంట. అలాగా ఆరు గంటలు పట్టిద్దంట. అందులో ముళ్ళు ఎక్కువ ఉంటాయి కదండి, కరిగి పులుసుకి టేస్ట్ వస్తుందని అంతసేపు పెడతారంట. ఓన్లీ సెగ మీద పెడతారు ఆరు గంటలు. మామూలుగా మంట మీద ఆరు గంటలు అనుకుని ఉడికించుకోకండి, అంటే నాకు తెలీదు,
డైరెక్ట్ మంట మీద కాదు, మరి డైరెక్ట్ మంట మీద పెడితే ఇంకేం లేదు, మొక్కలు మొత్తం పీసం పీసం అయిపోతాయి.
సెగ మీద పెడతారంట.
అది
ఇప్పుడు పొయ్యి లేదు కాబట్టి, ఇది గ్యాస్ మీద కాబట్టి ఒక రెండు గంటలు లైట్, అంటే మీడియం కూడా కాదు, బాగా సిమ్లో పెట్టి స్లోగా కుక్ చేసుకున్నాం అనమాట.
బాగా సిమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, అడుగంటుద్ది లేదంటే.
మధ్యలో కలుపుకుంటా
ఏది తీసేద్దాం అయితే, తీ చూద్దాం అసలు ఎలా ఉందో.
తీసేద్దాం.
ఓహో
వచ్చిందా?
మంచి కలర్ వచ్చిందిలే. ఇంకేంటి ఇందులో కొత్తిమీర వేసి
కొత్తిమీర వేసేసి దించేసుకోవడమే. ఒక్క నిమిషం.
వేసే కొత్తిమీర. ఇందాక ఇక్కడ దాకా ఉండాలి దగ్గర దగ్గరగా పులుసు, అంచు కనబడుతుంది చూసారా మీకు, ఎంత దగ్గరగా అయిపోయింది ఈ దెబ్బకి. ఇంకా అయిపోయినట్టున్నారా?
అయిపోయింది మరి,
కొత్తిమీర వేసి కలిపేయండి, అయిపోయింది. ఇంకా పులస పులుసు రెడీ.
రెడీ అయిపోయింది.
మామూలుగా అయితే మీ అందరికీ తెలిసిందే కదండి, నైట్ అంతా ఉంచుకొని పొద్దున్న తినాలి. మనకు ఆత్రం ఆగదు కాబట్టి ఇప్పుడే తినేస్తున్నాం. మీరైతే వీడియో రిలీజ్ చేయాలి ఈరోజు, అలాగనే మీకు వీడియో చూపించాలని ఫస్ట్ మెయిన్ అది.
వీడియో రిలీజ్ చేయాలనిలేండి.
అలాగే రెండోది ఏంటంటే మనకి అంత మరి ఆ ఫిష్ ఉన్న మామూలు ఫిష్ ఉంటేనే ఆగదు, ఇంకా అలాంటిది పులుసు ఉంటే మనం అసలు ఆగుతామా? అబ్బెబ్బే ఇంక తినేయడమే. మళ్ళీ రేపు కొద్దిగా దాచుకొని మళ్ళీ రేపు పొద్దున్న తింటాం అన్నమాట అది. ఓకే అమ్మో అన్నం పెట్టారా?
ఆహా చూసా,
ఓహో మామూలుగా లేదుగా, మంచి చిక్కగా అయ్యి ఎరగదీసిందండి.
పులస చేప.
ఇంకా అన్నం కూడా రెడీ అయిపోయింది, ఒక పట్టు పట్టేద్దాం. చక్కగా బయట మన కొబ్బరి చెట్లు వరి చేలు ఆస్వాదిస్తా ఆ లొకేషన్ని, ఆ క్లైమేట్ని, మంచి పులస చేపల పులుసు అయితే తినేద్దామండి. రండి.
ఎంతసేపు ఉడికించినా చూడు హరి ముక్క.
బెండకాయ ముక్క మస్ట్రా, బెండకాయ లేకపోతే ఇంక పులుసు లేనట్టే.
మరి
ఇంకా చింటూ ఫస్ట్ బెండకాయ వేస్తున్నాను రా, నాకు చాలా ఇష్టం బెండకాయ పులుసులో, చేపల పులుసులో అన్నా లేదంటే మామూలు బెండకాయ పులుసు అన్నా. ఆత్రం ఆత్రంగా తినేసాను, బాగుంది బెండకాయ. బెండకాయ ఏమంటారు? చూడండి పులుసు కలుపుతున్నాను, అసలు ఎంత కలర్గా ఎంత టెంప్టింగ్గా ఉందో.
పులస ముక్క మొక్క కంటే పులస మొక్క కంటే పులుసుకే చాలా టేస్ట్ ఉంటుందంట.
మొక్క కంటే చాలా డిమాండ్ కూడా దానికే. పులస మొక్క ఎంత బాగుంటుందో పులుసు అంత బాగుంటుందండి.
మొక్క కన్నా పులుసు.
ఇంకా నేను ఆగలేను, కుమ్మేస్తున్నా మరి. ఆహా అబ్బా వాసన ఇరగదీసేస్తుంది పావని.
ఆ!
మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు, బ్రహ్మాండం అంతే అండి. ఎంతైనా పులస పులసేలేండి. అబ్బా అదిరిపోయిందిలేండి, తెగ ఆకలేసేస్తుంది. ఉక్కబోతగా ఉంది కానండి, మామూలుగా అయితే నిన్నటి వరకు ఫుల్ వర్షాలు,
హ్మ్. అవునండి.
ఈ కొబ్బరి చెట్లు పక్కన వరి చేలు, ఆనందం అంతా ఇంత కాదనమాట. ఫుల్ వర్షాలు పడతా ఉంటే అసలే ఫుల్ కూలింగే ఇల్లంతా కూడా, అంత బాగుంది. ఒకసారి పులస ముక్క తిని చూద్దామండి ఎలా ఉందో. నేనైతే రెండోసారి తింటున్నాను నా జీవితంలో. దీంట్లో ముళ్ళు చాలా ఎక్కువ ఉంటాయంటండి. ఇంతకుముందు చేపలు అయితే పర్ర పర్రమని నవ్వులేసేవాడిని. ఈ చేపలు నవ్వులాం అనుకోండి
చిన్న చిన్న ముల్లులు కూడా చాలా
చిన్న చిన్న ముళ్ళు చాలా ఉంటాయి. అలా నవ్వులితే ఎలా పడితే అలాగా గొంతులో అడ్డం పడిపోతాయి. చూసుకొని జాగ్రత్తగా ముళ్ళులన్నీ తీసుకొని చూడండి, సన్న సన్న ముళ్ళులు ఒకసారి ఎలా అనుకొని ముళ్ళు తీసే కొద్దీ ముళ్ళు వస్తూనే ఉంటున్నాయి. కంప్లీట్ డిఫరెంట్ రా, మామూలు చేపకి దీనికి అసలు సంబంధమే లేదు. కానీ ఇది ఒక డిఫరెంట్ రో, బాగుంది. ఇందులో ఎన్ని ముళ్ళులు ఉన్నాయో తెలుసండి, ఇంత ముక్కలు అయితే ఇన్ని ముళ్ళులు ఉన్నాయి.
అయ్యేంటి దారాలు దారాలుగా ఉన్నాయి గదా!
ఒకవేళ తినేసామనుకోండి గొంతులో దిగిపోతే చాలా జాగ్రత్తగా చూసుకొని తినండి, ఓకేనా?
ముల్లులు కూడా. అందుకే అంతసేపు ఉడికించుకుంటారు హరి.
ముళ్ళు కరిగేదాకా ఉడికిస్తారు. అదే ఉడకడం కాదు, సన్నని సెగ మీద అలా పెడితే ముళ్ళు ముళ్ళు అనేది మెత్తబడిపోద్ది అన్నమాట అది.
హ్మ్. ఆ!
కానీ టేస్ట్ అయితే మాత్రం మడత మడతడేసిందండి. ఇంకా నేనైతే మరి ఈ పూటకి రాత్రికి ఉంటే రేపుడు కూడా పులస చేసుకొని తినేస్తానండి. రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం. మరి ఇక్కడ నుంచి వీడియోలు అయితే మిస్ అవ్వ, ప్రతిరోజు వచ్చేస్తాయి, ఓకేనా? బాయ్ అండి.
బాయ్ అండి.